డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి బదిలీ వేటు జగన్మోహన్ రెడ్డికి చెంపచెట్టుగా భావించాలా? ఎందుకంటే ఇవాళ పోలీస్ వ్యవస్థల్ని, అన్ని వ్యవస్థల్ని తన చెప్పు చేతల్లో పెట్టుకోవాలనేది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన. ఇవాళ ప్రజాస్వామ్యంలో అవి జరగవు, నియంత పాలన జరగదనే దానికి ఈరోజు డీజీపీ బదిలీ ఒక ఉదాహరణ. ఎందుకంటే అడుగడుగున ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా అధికారాలు చేపట్టిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలుగా ఇష్టం ఇష్టారాజ్యంగా పోలీస్ వ్యవస్థల్ని తన తొత్తుల్లాగా ఉపయోగించుకున్నాడు. అక్రమ కేసులు కట్టించడం, దాడులు చేయించడం, ప్రతిపక్షాన్ని అణగదొక్కడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేసి డీజీపీలు సహకరించకపోతే వాళ్ళని బలవంతంగా వేట్లు వేసి ఈరోజు కొనసాగాడు ఈ ఐదు సంవత్సరాలు. ఇప్పుడు ఎన్నికల వేళ కూడా డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు వైసీపీ కార్యకర్తలాగా పనిచేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఎలక్షన్ కమిషన్ ఈ రాష్ట్రంలో ఎన్నికలు సజావుగా సాగాలంటే ఇలాంటి వ్యక్తులు ఉండకూడదని చెప్పి భావించి ఇవాళ ఆయన మీద వేటేశారు. ఇది ఎప్పటికీ కూడా ప్రజాస్వామ్య విలువల్ని కాపాడుతుందనే దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇదే విధంగా సిఎస్ కూడా, చీఫ్ సెక్రటరీ ఈరోజు ఏ రకంగా ఎంతమందిని ఇబ్బందులు పెడతా ఉన్నారు, పెన్షనర్ని వాంటెడ్గా ఆ నెపం ప్రతిపక్షాల మీద వేయాలనే ఉద్దేశంతో తప్పుడు విధానాలు చేస్తూ ఇంకా ఇప్పటికి కూడా మరి ఎన్నికల వేళ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలుగా పనిచేస్తున్నారు. తప్పకుండా వారి మీద కూడా మరి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.